బ్రిటిష్ వాడి ప్రభుత్వంలో ఎవడైనా ఆనందంగా బతికాడా? ఎవరైనా ఊపిరి హాయిగా పీల్చుకున్నాడా? దుర్మార్గమైన పరిపాలన చేసి అణిసివేసి చాలామందిని చంపేసి నిరంకుశ పాలన చేసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వంపై తిరగబడి ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో లక్షల మంది అసూలు బాసారు. ఈవేళ మనం ఈ ప్రశాంతమైన ఊపిరి పీల్చుకుంటున్నామంటే మన పెద్దలు వదిలేసిన ఊపిరే ఈరోజు మనం పీల్చుకుంటున్నాం. అంతే తప్ప బ్రిటిష్ వాడి పాలన గురించి మనం గొప్పగా చెప్పుకోవడానికి వాడి దగ్గరే ఉంది బ్రిటిష్ పాలన, దరిద్రుడు, దాని గురించి పక్కన పెట్టు. ఈవేళ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి మనం గుండెల మీద చేసుకుని హాయిగా మన పిల్లా పాపలతో బతుకుతున్నామంటే స్వతంత్రం వచ్చింది కాబట్టే. ఎక్కడ ప్రశాంతత ఉండనిచ్చారు ఆ రోజుల్లో? ఎవరికి ప్రశాంతత ఉంది? ఎవరికి ప్రశాంతత లేకుండా, స్వతంత్రం లేకుండా ఇష్టానుసారం కుటుంబాలను కుటుంబాలని సర్వనాశనం చేసినటువంటి పీడ కళ బ్రిటిష్ ప్రభుత్వం రాచరిక కళ.
అయితే ఇప్పుడు మనకి ఈ ఎన్ దాదాపు ఎనభై సంవత్సరాల కాలంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఎక్కువ కాలం పరిపాలించింది, బీజేపీ ఈ మధ్య కాలంలో పరిపాలన సాగిస్తూ ఉంది.
అవును,
మరి ఈ రెండింటిలో ఏ పరిపాలన బాగుంది అంటారు?
అప్పుడు కాంగ్రెస్ పరిపాలన బాగానే ఉంది, కాంగ్రెస్ పరిపాలన బాగానే ఉంది. బీజేపీ పరిపాలన పరిపాలన చాలా బాగుంది. కాంగ్రెస్ పరిపాలనలో అన్ని వ్యవస్థల్ని క్రోడీకరించుకుని స్వతంత్ర భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మెల్లిగా నిలదొక్కుని కొన్ని పనులు మంచివే చేశారు కాంగ్రెస్ వాళ్ళు, కాదని అనడానికి లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఈవేళ భారతదేశం ఇంత సువిశాల దేశం అయిన తర్వాత ఇంత పటిష్టంగా ఉండడానికి కారణం బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా గట్టిగా నిలబడింది. వాస్తవం చెప్పుకోవాలి మనం. కాంగ్రెస్ ప్రభుత్వం బాగానే చేసింది, బాగా చేయలేదని ఎవరు అంటలా, బాగానే చేసింది. కానీ బీజేపీ ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
అయితే ఇప్పుడు అంటే దేశ పరిస్థితి మనం ఇప్పుడు గమనిస్తూ ఉన్నాం, ఆర్థిక పరిస్థితి కావచ్చు, తర్వాత ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ ఈ మధ్య జరుగుతున్నటువంటి కొన్ని దారుణాలు కావచ్చు, ఇలాంటి వాటిపైన ఏమైనా గవర్నమెంట్ కొన్ని నియంత్రణలు, అంటే చిన్న చిన్న పిల్లలు పెడదారి పడ్డాలు కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ, ఇవన్నీ మనం గమనిస్తున్నాం. వీటిపైన గవర్నమెంట్స్ ఎందుకు ఫుల్గా నియంత్రణ తీసుకోలేకపోతున్నారు అనేది, అలాగే ఎలా తీసుకోవచ్చు అనేది మీరు ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, మారుతూ ఉంటుంది. మనకి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. అన్ని టెక్నాలజీలో కానీ, అలాగే అభివృద్ధిలో కానీ, మన భారతదేశం పటిష్టంగా ఉండడంలో కానీ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా గట్టిగా బలంగా తయారైంది మన భారతదేశం. ప్రపంచంలోనే భారతదేశం అంటే ఇదిరా అని చెప్పేసి అనుకునే విధంగా మన సాంప్రదాయాలు కానీ, మన సంస్కృతి కానీ, మన కట్టుబాట్లు కానీ, ఇతర దేశాల వాళ్ళు మన ఆచారాలను కూడా ఆచరిస్తున్నారు అంటే భారతదేశ ఔన్నత్యం ఎంత గొప్పదో ఇప్పుడు తెలుసుకున్నారు చాలామంది. ఎందుకంటే అంత ప్రగతి పదంలో భారతదేశం పయనిస్తుంది. ఇలాంటప్పుడు ఈ కొన్ని కొన్ని క్షుద్రశక్తులు లాంటి, అంటే ఏంటంటే కొంతమంది దుర్మార్గులు అక్రమ సంపాదనకు మొదలైపోయి బెట్టింగ్ యాప్స్ అని, అలాగే చాలా చాలా కొన్ని పనికిరాని పనులు చాలా చేస్తున్నారు. అంటే ప్రజాహితం కాకుండా ప్రజా కంటకంగా తయారయ్యారు ఈ బెట్టింగ్ యాప్స్ ఇవి వచ్చి. ఆ బెట్టింగ్ యాప్స్ వచ్చిన తర్వాత చాలామంది బిడ్డలు, చాలామంది తెలియని వయసులో పదహారు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉన్న బిడ్డలు తెలియక డబ్బులు ఊరకే ఇస్తూ వస్తాయి కదా అని ఆ బెట్టింగ్ యాప్లు ఆడి ఏదో రకంగా అప్పు చేసి తెచ్చి పోగొట్టుకుని ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు చాలా గట్టిగా నిలబడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈవేళ పోలీస్ డిపార్ట్మెంటు చాలా కఠినంగా వ్యవహరిస్తుంది బెట్టింగ్ యాప్ వ్యవహారంలో. ఇది కొంతకాలానికి సమస్య పోద్ది. ఎందుకంటే ఒక్కసారిగా ఏ చెడుని కూడా తుడిచేయాలంటే ప్రభుత్వానికి కూడా అంత సామాన్యంగా జ జరిగే పని కాదు. ఏదైనా ఒకటి ఒకటి బలపరుచుకుంటూ దాన్ని క్లియర్ చేసుకుంటూ ముందుకు నడవాలి తప్ప ఒక్కసారిగా మనం ఆ బెట్టింగ్ యాప్లు తీసేయగలుగుతామా, ఈ మోసగాళ్ళని కనిపెట్టగలుగుతామంటే అయ్యే పనులు కాదు. మెల్లిమెల్లిగా ప్రతిదీ కూడా జాగ్రత్తగా ముందు అడుగు వేసుకుంటూ ఈవేళ మన భారతదేశం అగ్రదేశాల సరసన నిలవబోతుంది, నిలుస్తుంది కూడా. ఈవేళ ఐదో ఐదో స్థానానికి వచ్చిందంటే మామూలు మామూలు విషయం కాదు. ఎక్కడో డెబ్బై ఎనభై స్థానాల్లో ఉండే మన భారతదేశం ఈవేళ ఐదో స్థానానికి వచ్చింది. మోడీ గారు వచ్చిన తర్వాత చాలా బలంగా, దృఢంగా, ఐక్యతగా అందరూ కూడా గౌరవంగా బతికేలాగా ఈ దేశం నిలబడింది, మన భారతదేశం.
అయితే చాలా మంది అంటున్న విషయం ఏంటి అంటే, ఈ మధ్య ట్రంప్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల భారత్ బెంబేలెత్తిపోతా ఉంది. ఈ రోజుకి కూడా పెద్ద పెద్ద కంపెనీల్లో ఆ, భారతదేశ కంపెనీలు ఏమీ లేవు. ట్రంప్ తీసుకున్న ట్రంప్ ఇచ్చినటువంటి ముద్రా లోన్స్ కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, ఈ లోన్స్ అన్ని సరిగ్గా వర్కౌట్ కాక చేయలేక అందులో స్కామ్స్ జరగడం వల్లే ఏ కంపెనీలు కూడా, ఇండియన్ కంపెనీలు ఈ పదేళ్ల కాలంలో పెద్దగా డెవలప్ కాలేకపోయాయి కొత్త కంపెనీలు అనేది చాలా మంది ఆ, అంటున్నటువంటి మాట. ఆ, దానిపై మీరేమంటారు?
అమెరికా గురించి, అమెరికా ప్రెసిడెంట్ల గురించి ఎక్కువగా మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా వ్యాపార ధోరణిలోనే పనిచేస్తూ ఉంటారు, మనల్ని బానిసలుగా చూస్తూనే ఉంటారు. ఏ దేశమైనా వాడి మాట వినాలనే అహంకారంతో ఉంటారు. ఇప్పుడు వచ్చి ట్రంప్ ఏదో పిచ్చి వేషాలు పగడ్బాలు పలికితే ఏ దేశానికి నష్టం కాదు, వాడే నాశనం అయిపోతాడు. కాబట్టి దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈవేళ మన దేశం ప్రగతి పదంలో నడుస్తుందా లేదా అనేది ఆలోచించాలి తప్ప ట్రంప్ ఏదో నిర్ణయం తీసుకుంటున్నాడు దానికి మనం భయపడిపోవాలా, ఇలాంటి ఆలోచనలు ఎందుకు చేయాలి? మన పెద్దలు చాలా పటిష్టంగా భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళు మన ముందున్నారు, మనకు అలాంటి ఎలాంటి భయం అవసరం లేదు. ఎప్పుడు ఏ నష్టం జరుగుతున్నా దాన్ని నష్టాన్ని పూడ్చే బాధ్యత మన పెద్దవాళ్ళు తీసుకుంటున్నారు, దాని గురించి భయపడవలసిన అవసరమే లేదు. ఖచ్చితంగా భారతదేశం ప్రపంచంలో నంబర్ వన్ దేశంగా మారడానికి ఇంకెన్నో సంవత్సరాలు పట్టవలసిన అవసరం లేదు. మనం పటిష్టంగా ఉన్నాం, భద్రతగా ఉన్నాం, జాగ్రత్తగా ఉన్నాం, బ్రహ్మాండంగా ఆనందంగా ఆరోగ్యంగా బతుకుతున్నాం.
అయితే అయితే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏ దేశానికైనా యువత, దేశాన్ని ముందుకు తీసుకెళ్లేది యువత. మరి అలాంటి భారతదేశ యువతకి మీరు ఏం ఆ, అంటే మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
సోమర్తనాన్ని వదిలి పనిచేయండి, అద్భుత ప్రగతిని సాధించుకోవచ్చు. Thank you, thank you.
స్వతంత్రంగా ఆడది అర్ధరాత్రి తిరిగిన నాడే అసలైన స్వతంత్రం అని. కానీ ఇప్పుడు ఆడవాళ్ళు తిరగక్కర్లేదు, సార్ తలకాయలు కోసుకొని సంచులు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇష్టమైతే లైఫ్ లీడ్ చేస్తున్నారు, ఇష్టం లేకపోతే ఏదైనా ఎదురు ప్రశ్న వేస్తే చంపేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అనమాట. అందుకని ఏంటంటే నాకు అలా అనిపించింది. ఎందుకంటే ఎవరైనా ప్రాణం ప్రాణమే, అటు అమ్మాయి అయినా తల్లి నవమాసాలు మోసుకంటుంది, ఇటు అబ్బాయి అయినా తల్లి నవమాసాలు మోసుకంటుంది. కాకపోతే అబ్బాయి మీద ఆ ఉన్న పేరెంట్స్కి ఏంటంటే కొంచెం మక్కువ ఎక్కువ, ఎందుకంటే ప్రేమ ఎక్కువ. ఎందుకంటే రేపటి రోజు నీడు చూస్తాడో లేదో. సో అమ్మాయినా చూసిద్ది, నలుగురు ఆడపిల్లలు పుట్టారనుకో నలుగురు చూస్తారు ఆడపిల్లలు, అదే నలుగురు కొడుకులు పుట్టారనుకో నలుగురు కొడుకులు చూస్తారుగా. అటు రెండు కాయలు ఇటు రెండు పువ్వులు పుడతాయి. కానీ ఈ పువ్వులు ఈ మధ్య అంత సక్కంగా లేవు అబ్బాయి. పూసిన ప్రతి పువ్వు
సరే, మగాడ మగాడిగా పుట్టడమే ఏదో పాపం అని అనుకుందాము, కానీ ఈ మధ్యన చిన్నపిల్లల్ని కొడుకుల్ని చంపుతున్నారు, వాళ్ళ సంతోషాలకి అడ్డొస్తున్నారు అనేసి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలని అంటారు మీరు?
ఇదే ఈ అక్రమ సంబంధాలు ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు భర్త ఉన్నాడు, మరి వాడు ఎక్కడ సరిపోవట్లేదో, వాడు ఎక్కడ ఆమెకి మరి జీవితంలో మరి ఏమనుకొని చేసుకుందో, ఇద్దరు పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని కంటుంది. అడ్డం వస్తే వాడిని లేపేస్తుంది, అడిగినందుకు వీళ్ళని లేపేస్తుంది. ఎవరు పిల్లలు అడ్డం వస్తే పిల్లల్ని లేపేస్తుంది ఒకటి. తర్వాత ఏమన్నా అడిగితే భర్తను లేపేస్తుంది.
అయితే మరి అంటే వాళ్ళని నియంత్రించడానికి ఎలాంటి చట్టాలు తీసుకురావాలి అంటారు ప్రభుత్వాలు?
ఏముంది, అబ్బాయి అయినా అమ్మాయి అయినా చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే. ఇప్పుడు స్వతంత్రం దృష్టిలో కూడా ఇద్దరు ఒకటే. స్వతంత్రం మగాడికి ఎలా వచ్చిందో ఆడదానికి అలాగే వచ్చింది. అసలు దేశానికే స్వతంత్రం వచ్చింది, ఎవడిష్టం వచ్చినట్టు ఆయన బ్రతకమని. కాకపోతే కుటుంబ వ్యవస్థలో కొన్ని కట్టుదిట్టాలు ఉంటాయి, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని ఆచారాలు ఉంటాయి, కొన్ని అలవాట్లు ఉంటాయి. కుటుంబం వరకే ఉంటుంది అది. కుటుంబాన్ని కూడా క్రాస్ చేసుకొని, లిమిట్ క్రాస్ చేసుకొని పయనం చేస్తుంది వాళ్ళ మహిళ. ఆ మహిళ అరికట్టాలి అంటే మహిళ అయినా పురుషులైనా ఒక నిండు ప్రాణం తీయడం చాలా తప్పు. అలా నిండు ప్రాణం తీయకుండా ఉండాలి అంటే కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద పడేయాలి. వీళ్ళని జైళ్ళల్లో పెట్టి మేపి, వీళ్ళకి మళ్ళీ ఆరోగ్యాలు పాడైపోతే వీళ్ళకి సెక్యూరిటీని పెట్టి, ఇదంతా అవసరమా? నిర్ధారణ అయిందా చంపింది తనే, అతనే చంపాడు, తనే చంపిందని నిర్ధారణ అయిందా, ఇమ్మీడియట్లీగా కాళ్ళు చేయి తీసి రోడ్డు మీద వేసేయాలి. మళ్ళీ జాయింట్ అవ్వద్దు, జాయింట్ అయితే మళ్ళీ అట్ల మీద వేసి తిరిగి మళ్ళీ ఇంకోటి ప్రాణం తీస్తారు.
సరే, మరి ఇప్పుడు భర్తకున్న ఆస్తిలో అతను చేస్తున్నట్టు సమకూరుస్తున్నటువంటి సౌకర్యాలని కాదని ఇప్పుడు చాలా మంది విలాసాలని కోరుకుంటూ చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
అందుకనే కోర్టు భర్తకి ఉన్న ఆస్తిలో భార్యకి సంబంధం లేదని ఇచ్చిందిగా. భార్యకి ఎటువంటి సంబంధం లేదు, ఆవిడ అతనితో లైఫ్ లీడ్ చేసి పిల్లలకు ఉంటుంది. ఎందుకంటే ఈ వీళ్ళిద్దరూ కలిసి జీవితం పంచుకుంటారు కనుక ఆ జీవితానికి అనుకూలంగా పిల్లలు పుడతారు కనుక పిల్లలకి హక్కు రైట్స్ ఉంటాయి. కానీ భార్యకి లేదని ఏదో కోర్టు ఇచ్చిందంట, మరి అది ఎంతవరకు నిజం ఎంతవరకు పుట్టిదో తెలియదు. కానీ ఇప్పుడు పిల్లల్ని ఇచ్చేది మాత్రం ఆడపిల్లల్ని ఆస్తులు ఉంటేనే ఇస్తున్నారు. ఇల్లు కావాలంట మెయిన్. ఇల్లు ప్రతి ఒక్కడికి ఉందా? ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఇల్లు లేదుగా. ఇంతమంది అద్దె ఇల్లు వాళ్ళకి ఇచ్చారు, కూలి పని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, చిన్న చితక ఉద్యోగస్తులకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సాఫ్ట్వేర్ అని ఒక ట్యాగ్ మెళ్ళ వేసుకొని తిరుగుతుంది మహిళ. సాఫ్ట్వేర్ అయితేనే ఇచ్చిద్దంట, లేకపోతే ఇవ్వరంట.
అయితే ప్రతి అయితే ప్రతి రాజకీయ నాయకులు ఈ మధ్య మాట్లాడుతున్నటువంటి మాట నేను గమనించింది ఏంటి అంటే, ఆడవాళ్ళ జోలికి రావాలంటే భయపడేలా చేస్తాం, ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటేనే భయపడేలా చేస్తున్నాము.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఢమేల్.
ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఆడవాళ్ళు మరింత రెచ్చిపోతున్నారు అనుకోవచ్చా?
ఆ దానికి సార్ రాజకీయాలకి ఎందుకు లేరు అబ్బాయి, రాజకీయాలకి దానికి సంబంధం లేదు. ఏదో మాట్లాడతారు వాళ్ళు, ఎంత కఠిన శిక్షలు వేద్దామని మాట్లాడతారు అంతేగాని అవి ఇవి ఒకటేనా? ఇవాళ రేపు ఆడవాళ్ళు మామూలుగా లేరుగా. ఏం లేదు, సరదాగా వెళ్ళి అదేంటది స్విమ్మింగ్ చేద్దాం నీటిలో నెట్టేసింది, సెల్ఫీ సెల్ఫీ దిగుదాం రా అని నెట్టేసింది. మరి దానికైంది సాక్ష్యం, దానికేంది సాక్ష్యం? సెల్ఫీ దిగుదాం రా అంటే ఏంది, దూకి నెట్టేయడం ఏంది, సమోసాలలో కలిపి చంపడం ఏంది? ఏంది ఇది మరి ఇంత దారుణమా? వీళ్ళు చంపినంత మాత్రం దొరకకుండా ఉండరుగా, దొరుకుతారుగా ఎప్పుడో ఒకప్పుడు. ఏ ఇంత ముందలా చంపితే దొరికేవాడు కాడు మగవాడు, కానీ ఇప్పుడు ఆడవాళ్ళు చంపితే దొరికిపోతుంది ఊరకనే. ఏమన్నా ఏమన్నా బయట ఏమన్నా పోనీ ఉంచుకున్నా బాయ్ ఫ్రెండ్ ఏమైనా వేసుకొని తిరిగిద్దా?
సో ఇప్పుడు
అది లేదు. ఆడికి ఒక జైలు, ఒక జైలు, ఇద్దరు కలిపితే ఏడేళ్ళు సా సాక్ష్యం నిర్ధారణ అయితే. లేదనుకో బెయిల్ మీద బయట తిరుగుతారు. బెయిల్ మీద రావచ్చు కదా, బెయిల్ ఒకటి ఉంది మెయిన్. ఈ బెయిల్ డేర్ తీసుకొని ఇటువంటి అఘాయిత్యాలు, ఇటువంటి హత్యలు చేస్తున్నారు ఇవాళ మహిళలు.
ఇప్పుడు చాలా మంది మాట్లాడాలంటే భయపడుతున్నటువంటి విషయము ఆడవాళ్ళ డ్రెస్సింగ్ గురించి. అది మా స్వేచ్ఛ అంటున్నారు, ఎవరన్నా మాట్లాడితే పళ్ళు రాలగొట్టేలాగా చూస్తున్నారు. కాబట్టి మరి అలాంటి వాళ్ళకి అది స్వేచ్ఛనేనా, లేదంటే దాన్ని వాళ్ళు ఏమైనా మిస్యూజ్ చేస్తున్నారంటారా?
కట్టుకోవచ్చు, సాంప్రదాయమైన దుస్తులు కట్టుకోవచ్చు, చుడిదార్స్ అంటే ఒంటికి నిండుగా, మహిళకి ఒంటికి నిండుగా ఉండే బట్టలు కట్టుకోవచ్చు, చీర కట్టుకోవచ్చు, హాఫ్ శారీస్ వేసుకోవచ్చు, చుడిదార్స్ వేసుకోవచ్చు. కానీ మరీ అంత వికారంగా వేసుకుంటే ఎవడో ఊరుకోడు కదా, ఎవడో ఒకడు వెంబడబడతాడు కదా అనుకున్నారులా.
కానీ మేము వేసుకుంటాము, మేము వేసుకుంటే మీరు రేప్ చేస్తారా, మీరు వెంట పడతారా అనేది క్వశ్చన్. ఇప్పుడు ఎక్కువ మంది మేము వేసుకున్నంత మాత్రాన మీరు వెంట పడతారా, రేప్ చేస్తారా అంటున్నారు. అసలు వేసుకోవద్దని చెప్తే సంబంధం లేకుండా వేసుకుంటే రేప్ చేస్తారా అంటున్నారు అక్కడ.
వేసుకున్న వాళ్ళు ఎవరు రేప్ చేయట్లేదు. అట్లాగా అట్లా అర్ధనగ్నంగా తిరుగుతున్న అమ్మాయిని ఏ అబ్బాయి రేప్ చేయట్లేదు. ఎందుకంటే దాని దగ్గర పోయి డేరు వీడికి ఎట్టాగో లేడు. దానిని పట్టుకొని ఎవరినో అమాయకులను చంపేస్తున్నారు, చిన్న చిన్న పిల్లల్ని, అమాయకుల్ని, ముసలోళ్ళని, వీళ్ళని వాళ్ళని చంపేస్తున్నారు. దాన్ని ఊహించుకోవడం ఎందుకు, దీనిని చంపడం ఎందుకు? ఆ పోయే దాని దగ్గరికి పోరాదు, అది చచ్చిద్దో నిన్ను చంపిద్దో, లేదంటే నువ్వు చేస్తావో దాన్ని చంపుతావు సద్దురు కానీ మీరు మీరే.
Okay, last one question. మగాళ్ళు అత్యాచారం చేసినప్పుడు వాళ్ళకి ఉరిశిక్ష అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో తొందరగా విచారించి ఇప్పుడు ఉరిశిక్ష వేస్తున్నారు. రీసెంట్గా ఒక ఆవిడ ముగ్గురు మగపిల్లల్ని మజ్జిగన్నంలో విషం కలిపి చంపింది. మరి అలాంటి వాళ్లకు ఎలాంటి శిక్షలు రావాలంటారు?
కారణం ఎవరు ఆవిడ, ఎందుకు చంపింది?
ఆవిడ అక్రమ సంబంధంతోనే చంపింది, తెలంగాణలోనే చంపింది, ఆమె పిల్లల్నే చంపింది.
ఆమె పిల్లల్ని ఆమె పిల్లల్ని ఆమె పిల్లల్ని ఆమె చంపుకుంది. మరి అదే చెప్తున్నాను కదా, అడ్డమవుతున్నారని చంపేస్తున్నారు, కన్న బిడ్డలను చంపేస్తున్నారు, కన్న తల్లిదండ్రులను చంపేస్తున్నారు. విలాస విలాసాలకి విలాసాలకి అలవాటు పడి, లగ్జరీ లైఫ్లకి అలవాటు పడిన అమ్మాయిలే కానీ, ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల మహిళలే కానీ, ఎవరైనా కానీ కడుపును పుట్టిన పిల్లలు లేరు, కన్న తల్లిదండ్రులు లేరు, కట్టుకున్న భర్తలు లేరు, తోడ పుట్టిన వాళ్ళని సైతం చంపేస్తున్నారు ఇవాళ రేపు.
కాబట్టి వాళ్ళకి ఎలాంటి శిక్షలు తీసుకురావాలంటారు గవర్నమెంట్?
చెప్పానుగా, జీవితాంతం అనుభవించి చచ్చిపోవాలి అంటే కాళ్ళు చేయి తీసి రోడ్డు మీద వేసేయాలి. ఉరి శిక్ష వేస్తే ఏముంది, ఒక అరగంట కొట్టుకుంటాడు, ఒక వారం రోజులు గుంజిద్ది ప్రాణం. లేకపోతే రేపొద్దున్నే ఉరి తెల్లారిన తెల్లారగట్ట ఐదు గంటలు ఉరి తీస్తున్నారంటే వాళ్ళు నైట్ మొత్తం నిద్రపోడు, తెల్లారు చచ్చిపోతాడు. అట్లా కాదు, లైఫ్ లాంగ్ గుర్తుండాలి అంటే ఒక కాలు ఒక చెయ్యి. ఇటువంటి న్యాయస్థానాలు రావాలి, ఇటువంటి చట్టస్థానాలు రావాలి. ఒక నిండు మనిషి ప్రాణం తీయడానికి వీళ్ళకి ఎవరు ఇచ్చారు రైట్స్? నీకు ఇష్టం లేదా విడిపో, వదిలేసాయి. పిల్లల్ని వదిలేస్తావా, భర్తను వదిలేస్తావా, అమ్మ నాన్నలు వదిలేస్తావా, అక్కచెల్లెళ్ళని వదిలేస్తావా, వదిలేసాయి. నీ లైఫ్ నువ్వు లీడ్ చేసుకో ఎక్కడ కావాలంటే అక్కడ. అంతేగాని నీకు ఒక మనిషి నిండు ప్రాణం తీసే రైట్స్ ఒక మహిళకి లేదు, ఒక పురుషుడికి లేదు. కనిపెంచిన తల్లికి కూడా ఆ రైట్స్ లేవు.
అయితే ఈ కాలంలో ఎక్కువ మంది ఆడవాళ్ళు పెళ్ళి అవ్వంగానే మొదలు పెడుతున్నటువంటి పాట ఏంటి అంటే సపరేట్ సంసారం అనే ఒక పాట పాడుతున్నారు. ఆ పాట గురించి మీరేమంటారు?
అలా వద్దు, అలా వద్దు, ఉమ్మడి కుటుంబం కావాలి. ప్లస్ వీళ్ళు కూడా ఇవాళ రేపు ఉన్న మహిళలు ఏంటంటే పేషెన్సీ లేదు. ఫస్ట్ గర్భవతి అయితే అమ్మాయి ప్రెగ్నెన్సీ అయితే ఆ ప్రెగ్నెన్సీని నార్మల్ డెలివరీ చేయించుకున్నంత పేషెన్సీ లేదు. పేషెన్సీ ఉండాలి, ఓపిక ఉండాలి. ఇంటికి నలుగురు పిల్లలు కావాలి. రేపు ఇద్దరిని కానీ రేపు ఒకళ్ళని ఒకళ్ళు చచ్చిపోతున్నారు, ఒకళ్ళు చచ్చిపోతే ఒకళ్ళే ఉన్నారు, ఒకళ్ళే కావాలంటున్నారు. అది కూడా ఆపరేషన్ డెలివరీ కావాలి. ఆ ఒకళ్ళు చేసుకున్నాం అనుకో, రేపు వాడికి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత వాడు ఎట్టా కొట్టా చచ్చిపోతాడు. అప్పుడు నీ బతుకు కుక్కలు చింపిన ఇసరేగా, నిన్నెవరు చూస్తారు? అందుకనే నలుగురు అదృష్టం బాగుండి నలుగురు బతుకున్నారనుకో, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, చదివించుకో, బాగానే ఉంది. నలుగురు బతుకున్నారనుకో, తండ్రికి ఇద్దరు సపోర్ట్ ఉంటారు, తల్లికి ఇద్దరు సపోర్ట్ ఉంటారు. నలుగురు అసలు సంపాదన పిల్లలే, పిల్లలే మెయిన్ సంపాదన. సం పిల్లలు లేని సంపాదన ఎందుకు పనికిరాదు. ఈ లక్షలు సంపాదించుకున్న వేస్ట్, మేడలు కోరుకున్న వేస్ట్, మిద్దెలు కోరుకున్న వేస్ట్, ఏవి కోరుకున్నా కానీ నీ కడుపున నాలుగు కాయలు నాలుగు పువ్వులు పూయినప్పుడు నీ జన్మే వేస్ట్, మహిళకైనా కానీ పురుషుడికైనా కానీ.
రీసెంట్గా ఒక అమ్మాయి వచ్చేసి గండికోటకి ఒక అబ్బాయిని నమ్మి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక అబ్బాయి వదిలేసి వచ్చేసాడు ఏదో కారణాల వల్ల. ఆ అమ్మాయిని అయితే చంపేశారు. అలా అబ్బాయిలు నమ్మి వెళ్తున్నటువంటి అమ్మాయిలకి ఏం సమాధానం, ఏం సలహా ఇస్తారు మీరు?
కొంచెం అమాయకంగా ఉన్నట్టుంది అమ్మాయి. ఎవరు ఎందుకు చంపారు అంటే చంపిన అంటే తీసుకెళ్ళిన అబ్బాయి చంపాడా లేకపోతే వేరే వాళ్ళు చంపారా?
ఎందుకు చంపారు అనేది ఇంకా పోలీసులు తేల్చలేదు. తీసుకెళ్ళిన అబ్బాయి వదిలేసి వచ్చాడు, ఆ అమ్మాయి రాలేదు.
సరిపోయింది, అమ్మాయి రాలేదా?
ఆ అమ్మాయి ఎక్కడే శవం అయిపోయింది.
మరి మిగతా వాళ్ళు ఎవరు చేస్తారు? అమ్మాయిలు కొంచెం ఈ మధ్య ఎంత తెలివి తక్కువగా ఉండరే లెక్కకి, చాలా షార్ప్ ఉంటారే. ఇదేదో రాంగ్ టికెట్ అయిందిరా అబ్బాయి, ఈ టికెట్ ఎక్కడో మొత్తానికి రాంగ్ రాంగ్ పడింది కనుకనే తన ప్రాణాలు అలా బలి తీసుకోగలిగింది. ఇది అమ్మాయి అలా చనిపోయినందుకు నేను కూడా బాధపడుతున్నాను. కానీ అలా ఉండొద్దు అమ్మాయిలు, చచ్చిపోయేదాకా వెళ్ళొద్దు, చంపేదాకా వెళ్ళొద్దు. ఇష్టమైందా లైఫ్ లీడ్, ఇష్టం లేదా పక్కకు తప్పుకో, అంతేగాని చచ్చిపోవద్దు, చంపొద్దు, రెండు చేయొద్దు. మరి వాళ్ళు వాళ్ళు చంపిన వాళ్ళు కూడా వదలొద్దు.
ఓకే అండి.
ఇప్పుడు గవర్నమెంట్ చట్టస్థానాలే కానీ న్యాయస్థానాలే కానీ ఆ అమ్మాయిని చంపారు కదా, చంపిన వాళ్ళు కూడా వదలొద్దు, చెయ్యి కాళ్ళు తీసి రోడ్డు మీద వేసేయాలి.